మరి దేవుణ్ణి ఉపయోగించుకొని ఓట్లు అడిగే ప్రయత్నం చేస్తూ ఉన్న పార్టీ ఈరోజు దేవుడు ఒక్క సొత్తు కాదు, అందరికీ దేవుడే. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రాజ్యాంగానికి సంబంధించి ఏ విధంగా బీజేపీ రాజ్యాంగ మార్పు కోరిండ్రో రెండు వేల సంవత్సరములో వారు చెప్పిన ప్రతి అంశాన్ని రాజ్యాంగాన్ని మారవాలి, రాజ్యాంగాన్ని మార్పు చేయాలి, రిజర్వేషన్లు ఎత్తివేయాలి. రాజ్యాంగాన్ని మార్చడం అంటే ఏంది? రిజర్వేషన్లు ఎత్తివేసేయాలి. రాజ్యాంగాన్ని మార్చాలంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన ఈరోజు ఆ రాజ్యాంగాన్ని మారవాలని చెప్పిన పార్టీ ఎవరిది? ఆ రాజ్యాంగాన్ని మారాలంటే రిజర్వేషన్లు తీయాలనే సారాంశమే కదా. ఇది మేము వారు చెప్తే వారిపైన కేసు పెట్టే ప్రయత్నం చేసిండ్రు, కేసు పెట్టి దీన్ని ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్త నాయకులు అందరం కూడా పూర్తి స్థాయిలో ఈరోజు ఎలక్షన్ నై చేపట్టిన నేపథ్యంలో బీజేపీ పార్టీ వారు కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని అణచివేసే ఒక కార్యాచరణను ఖచ్చితంగా ఈ సభా సందర్భంలో ఖండిస్తూ ఉన్నాం. ఈరోజు మనం కూడా చూస్తూ ఉన్నాం, ఇంకో పక్కన బీఆర్ఎస్ పార్టీ ఇద్దరు కలిసి ఒకటే మాట మాట్లాడుతూ ఉన్నారు, ఆరు గ్యారెంటీలు ఇంకా అమలు చేస్తలేరు. ఆరు గ్యారెంటీలు అమలు పరిచే కార్యక్రమంలో అదే ఉద్దేశంతో మార్పు తీసుకొస్తామని మన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల నాయకులు ఇంటింటికి పోయినాం. ఏం ఆలోచన చేసినాం? ఒక రెండు లక్షల అప్పు ఉంటుందో మూడు లక్షల అప్పు ఉంటుందో రాష్ట్రానికి అని ఈరోజు దాన్ని ఏ విధంగానైనా క్రమశిక్షణలో పెట్టి మనం చేపట్టిన గ్యారెంటీలు అమలు చేసే ప్రయత్నం చేయాలని మనసా వాచా కర్మ ఆ రోజు పీసీసీ అధ్యక్షులు కానీ సిఎల్పి నాయకులు కానీ మేము కానీ అందరం కూడా ఆలోచన చేసి మరి మేనిఫెస్టోలోని ఆరు గ్యారెంటీలు ముందుకు పెట్టినాం. తీరా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ డిపార్ట్మెంట్ చూసినా, ఆర్ఎన్బి డిపార్ట్మెంట్ చూడండి, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ చూడండి, ఈరోజు మహిళా శిక్ష శిశు సంక్షేమ శాఖకు సంబంధించిన డిపార్ట్మెంట్ చూడండి, ఈరోజు ఏ డిపార్ట్మెంట్ చూసినా అప్పులలో మునిగి అప్పులతోనే నడిపించిన గత టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఇంతకుముందు పెద్దలు డాక్టర్ వివేక్ గారు చెప్పినట్టు ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసిన తర్వాత ఆర్థిక క్రమశిక్షణ లేకుండా ఇష్టరాజ్యంగా అడ్డగోలుగా ఆర్థిక పూర్తి స్థాయిలో ఆర్థికానికి ఆర్థిక వ్యవస్థకు సంబంధించిన భ్రష్టు పట్టించి ఈరోజు ఏం చేస్తున్నావు అని అడుగుతా ఉన్నారు. అయినా కానీ ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు మనం నిలబెట్టుకోవాలని ఏడో తారీఖు నాడు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నాం. తొమ్మిదో తారీఖు నుంచి గ్యారంటీలు అమలు చేసే ఒక కార్యాచరణ తీసుకున్నాం.